அந்த நமஸ்காரம் வெல்க்கம் டு ஐ ட்ரீம் மன ஆயுர்வேதம் பிரோகிரம் அந்தர்க்கே ச்வாகதம்! అయితే చాలా మందిలో మోకాళ్ళ నొప్పులతో చాలా బాధపడుతూ ఉంటారు లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేసాము చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఇంకెలాంటి ఇంగ్రీడియంట్స్ కానీ ఇంకెలాంటి ఆహార పదార్థాలని మన లైఫ్ స్టైల్లో భాగం చేసుకుంటే ఇంకొంత బెనిఫిట్స్ పొందే అవకాశం ఉందని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది మరి మోకాళ్ళ నొప్పులు ప్రధానంగా ఓవర్ వెయిట్ ఉండడం వల్ల వస్తూ ఉంటాయి కొంతమంది పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఒక్కడు కూడా ముందుకు వేయలేకపోతూ ఉంటారు మోకాళ్ళలో గుజ్జు అరిగిందని చెప్తూ ఉంటారు ఇలాంటివన్నీ ఆరోగ్య సమస్యలకు కూడా ఒకటే ఒక చిన్న పరిష్కారంతో మనం చెక్ పెట్టేచ్చు మరి వంటింటి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన శర్మ గారు మనతో ఇప్పుడు ఉన్నారు అసలు ఆ చిట్కా ఏంటి ఎలా పనిచేస్తుంది ఎలా వాడాలో తెలుసుకుందాం నమస్కారం అండి ఎలా ఉన్నారు సార్ అయితే పెద్దవాళ్ళలో కూడా చాలా మంది ఏజ్డ్ వాళ్ళు ముందుకి అడుగు వేయాలన్నా కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు అలాగే ఆడవాళ్ళలో కూడా బరువు ఎక్కువగా ఉండడం వల్ల చాలా మోకాళ్ళకి సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి ఇప్పుడు తరాన్ని చూసుకుంటే థర్టీ నుంచి ఫార్టీ లోపే ఓవర్ వెయిట్ వల్ల కానివ్వండి ఇతర హెల్త్ డిసీజెస్ వల్ల కానివ్వండి నడవడానికి కూడా ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు లాస్ట్ టైం వీడియో కూడా చాలా రీజ్ వచ్చింది మరి ఇంకెలాంటి ఆయుర్వేద చిట్కాలు మోకాళ్ళ నొప్పులకి సంబంధించి ఉన్నాయి చాలా చాలా ఉన్నాయి మరొక ఫార్ములా కూడా చెప్తాను చూడమ్మా ఇప్పుడే చెప్పారు కదా చాలా మంది వాడి మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి కూడా అలాంటి ఫార్ములా చాలా చాలా ఉన్నాయమ్మా ముందు ముందు వీడియోస్ కూడా మరిన్ని కూడా మనం తెలుసుకోవచ్చు సో ఇప్పుడు మరొక ఫార్ములా కూడా చెప్తాను ఇవన్నీ మనం చెప్పేవన్నీ కూడా ఆల్రెడీ ప్రూవ్ అమ్మా ఎంతో మంది వాడి చక్కటి ఫలితాన్ని పొందిన తర్వాతనే మన ప్రేక్షకుల కోసమే ఇవన్నీ మనం వీడియోస్ కూడా చేయడం జరుగుతుందమ్మా కాబట్టి ప్రత్యేకత ఏంటంటే ఇన్స్మెంట్స్ అన్ని మనకు తెలిసినటువంటివే మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలే పదార్థాలు కూడా చాలా తక్కువ ఉంటాయి తయారు చేసుకోవడం సులువు వాడుకోవడం సులువు రిజల్ట్స్ కూడా చాలా సులువుగా ఈజీగా వస్తాయి మా దట్ ఈస్ ది స్పెషాలిటీ ఆఫ్ దిస్ న్యాచురల్ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఇప్పుడు ఔషధం ఎలా తయారు చేసుకోవాలో కూడా చెప్తాం చూడండి దీనికి కేవలం రెండు పదార్థాలు అమ్మా నల్ల నువ్వుల చూర్ణము శొంఠి పొడి నల్ల నువ్వుల చూర్ణం నల్ల నువ్వులు శొంఠి ఎలాగంటే మా నల్ల నువ్వులు మనకి సంవత్సరం అంతా ఓకే అమ్మా థ్యాంక్స్ అమ్మా థ్యాంక్స్ అమ్మా ఓకే అమ్మా సో నల్ల నువ్వులు బాగా పనిచేస్తాయి పనిచేస్తాయమ్మా ఒకవేళ తప్పని పరిస్థితిలో మనకు నల్ల నువ్వులు దొరకని పరిస్థితిలో తెల్ల నువ్వులైనా వాడుకోవచ్చు నువ్వులు ఏవైనా పర్లేదు రంగు నువ్వులు కూడా ఉంటాయి ఏవైనా పర్లేదు నువ్వులు అయితే సరిపోతుంది నల్ల నువ్వులు అయితే మరి మంచిది నల్ల నువ్వులు కాస్త వేయించేసేసి మిక్సీలో వేస్తే ఈ విధంగా అయిపోతుందమ్మా పూర్తి పౌడర్ కాదు కానీ అందులో ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఈ విధంగా తయారైపోతుందమ్మా సో దీన్ని ఈ విధంగా మిక్సీలో వేసేసి బాగా కలిసిపోయిన తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి తల్లి నల్ల నువ్వులను మిక్సీలో వేసి చేసినటువంటి చూర్ణం నువ్వులు కాస్త వేయించేసేసి మిక్సీలో వేస్తే అయిన తయారైనటువంటి చూర్ణాన్ని ఈ విధంగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి తయారు చేసేదానికి ఐడియా ఉండేదాని కోసం కొంచెం శాంపుల్ కలుపుతున్నాను అన్నమా ఓకే కాబట్టి ప్రతి ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున కలుపుకోవాలన్నమాట అలాగే రెండవది అమ్మా ఒక స్పూన్ చూసుకుంటే ఒక ఫుల్ స్పూన్ అనుకోవాలి అంతే అంతే అప్రాక్సిమేటమ్ అంతే సో నల్ల నువ్వుల చూర్ణం ఎంత తీసుకుంటే షొంటి పొడి కూడా అంతే కలుపుకోవాలి గ్రామ్స్ గ్రామ్స్ అయితే లేదా తక్కువ తక్కువ అమౌంట్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ ఎలాగైనా పర్లేదు సో ఈ ఫార్ములాంటిది అనమాట నల్ల నువ్వుల చూర్ణము షుంటి పొడి సమానంగా కలుపుకోవాల కేవలము నువ్వులు షొంటి పొడిలో ఈ రెండు పదార్థాల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గించేందుకు కావలసినటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మానవాళి సంక్షేమం కోసం మానవాళి అభివృద్ధి కోసం మానవాళి ఆరోగ్య పరిరక్షణ కోసం మనకు ప్రసాదించడం జరిగిందమ్మా చాలా మందికి తెలియక అవగాహన లోపంతో వీటిని సద్వినియోగం చేసుకోలేకపోవడం చేత చాలా ఇబ్బంది పడుతున్నారమ్మా మరి కేవలం ఇలాంటి పదార్థాలను మనం చక్కటి అవగాహన పెంపొందించుకొని చక్కగా వాడుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్ మరి చక్కటి ఆరోగ్యాన్ని మనం చేసుకోవచ్చు సో కేవలం ఈ రెండు పదార్థాలే ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతు నిల్వ ఉంచుకోవాలి దీన్ని ఎలా వాడుకోవాలంట రోజు ఉదయం ఆహారం తర్వాత కానీ ఆహారం ముందు కానీ ఒక అరగంట ముందు కానీ తర్వాత కానీ రాత్రి కూడా ఆహారానికి ముందు కానీ ఆహారం తర్వాత కానీ ఒక అరగంట తర్వాత కానీ ముందు కానీ ఒక ఫిఫ్టీ ఎంఎల్ కాచిన పాలు తీసుకోవాలి తీసుకోవాలమ్మా ఓకే సరిపోతుంది మా కొద్దిగా అటు ఇటు అయినా పర్లేదు ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ అయినా పర్లేదు మా సో ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎమ్ఎల్ వరకు పాలు తీసుకొని కాచిన పాలు అందులో ఒక హాఫ్ టీ అమ్మా అంటే టూ అండ్ హాఫ్ గ్రామ్స్ టీ స్పూన్ ఇది పెద్ద స్పూన్ అమ్మా టేబుల్ స్పూన్ ఇది టీ స్పూన్ చిన్న స్పూన్ అందులో హాఫ్ టీ స్పూన్ హాఫ్ టీ స్పూన్ పౌడరు ఇందులో కలిపేసారు అంటే ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ కాచినటువంటి పాలు గోరువెచ్చని పాలైనా మంచిది ఆ విధంగా ఆ పాలల్లో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణము ఒక టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అంటే హాఫ్ టీ స్పూన్ ఈ విధంగా కలిపేసేయాలమ్మా ఈ విధంగా ఒక నిమిషము ఒక అర నిమిషము లోపు ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఇవి అంటే స్టవ్ మీద పెట్టి బాయిల్ చేయాలా లేకపోతే బాయిల్ అయిన మిల్క్ లో డైరెక్ట్ పౌడర్ కలిపేసుకుంటే మంచి ప్రశ్న అడిగారు అమ్మా ఆల్రెడీ బాయిల్డ్ మిల్క్ తీసుకుంటే సరిపోతుంది అమ్మా బాయిల్డ్ మిల్క్ లోనే ఈ విధంగా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ కలుపుకుంటే చాలా ఈజీగా ఉంటుంది రిజల్ట్స్ కూడా చాలా బాగుంటాయి మా సో ఈ విధంగా కలుపుకొని బ్రహ్మాండమైనటువంటి ఈ విధంగా మిల్క్ తయారు చేసుకొని ఆ మిల్క్ నేను చెప్పినటువంటి పద్ధతిలో రోజు ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి సేవించాలి మళ్ళీ దీనికి పంచదార గానీ బెల్లం గానీ ఏమైనా యాడ్ చేసుకో అవసరం లేదమ్మా కావాలంటే ఇంత తేనె గానీ లేకపోతే బెల్లం గానీ కలుపుకోవచ్చు అవసరం లేకపోతే బాగుంటుంది బాగుంటుందమ్మా టేస్ట్ బాగుంటుంది నైన్టీ నైన్ పర్సెంట్ అవసరం ఉండదు సొంటి పాలని మనం తాగుతూ ఉంటాం కాబట్టి జనరల్ గా సొంటి ఉండడం వల్ల ఫ్లేవర్డ్ గా కూడా ఉంటుంది ఉంటుందమ్మా ఇది చాలా బాగా పనిచేస్తామా ఇది సర్వసాధారణంగా ఇప్పుడు మీరు మోకాళ్ళ నొప్పులు వచ్చేదానికి కూడా కొన్ని కొన్ని కారణాలు కూడా చెప్పారు పోషకాల లోపం వెయిట్ అని చెప్పేసి షుగర్ వల్ల కొన్ని ఇతర సమస్యల వల్ల అలాంటి సమస్యలు చెక్ పెట్టేందుకు కూడా చాలా చక్కగా పనిచేస్తుందమ్మా ఇది సర్వసాధారణంగా

ఇలాంటి సమస్యలు తగ్గిపోతాయి చాలా మంచిదమ్మా ఇప్పుడు ఇందులో కెమికల్స్ గురించి మనం ఈ నువ్వుల్లో అనే రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా ఈ సెసమిన్ గుణం ఏంటంటే మోకాళ్ళలో గుజ్జును త్వర త్వరగా అరగకుండా కాపాడేటువంటి శక్తి సెసమేన్ ఉందమ్మా అదేవిధంగా ఫైటోస్టిరాల్స్ ఫైటోస్టిరాల్స్ ఒక రకమైనటువంటి ఈస్ట్రోజన్ లాగా పనిచేస్తాయి సో సర్వసాధారణంగా ముఖ్యంగా మహిళల్లో వయసు వచ్చిన తర్వాత నలభై ఐదు యాభై సంవత్సరాల తర్వాత వయసులో ఆగిపోయిన తర్వాత వాళ్ళకు సర్వసాధారణంగా ఈస్ట్రోజన్ తగ్గడం జరుగుతుంది సో ఈ ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఈస్ట్రోజన్ రూపంలో కూడా ఇది ఒక ఔషధం పనిచేసి మోకాడ లోపల తగ్గేందుకు ఇది కూడా మనం ప్రత్యక్షంగా ఉపయోగపడతాం ఈస్ట్రోజన్ లెవెల్స్ అండ్ వన్ మోర్ థింగ్ ఈ షొంటి షొంటి జింజర్ జింజరాల్స్ షాగోల్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా ఇవన్నీ కూడా మరి నొప్పిని తగ్గించడమే కాకుండా నొప్పి ఆ మోకాళ్ళ భాగంలో గుజ్జును బాగా ఉత్పత్తి చేసేందుకు ఉపయోగపడతాయి అదేవిధంగా మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి కండరాలకు మంచి శక్తిని ఇస్తాయి టెండాన్స్ లిగమెంట్స్కి మంచి శక్తిని ఇస్తాయి మోకాళ్ళ భాగంలో రక్త సరఫరాను బాగా చేసేందుకు ఉపయోగపడతాయి ఇలాంటివన్నీ ఉపయోగపడడమే కాకుండా మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి నొప్పి పోటు సలుపు బాధ అసౌకర్యం ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క షెట్టి ఉన్నటువంటి షాబోలు జింజరాలు సహకరిస్తాయమ్మా కాబట్టి మనం ఈ మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకున్న ఔషధం మరింత శక్తివంతంగా మరింత సమంతవంతంగా మరింత శీఘ్రంగా మరింత వెంటనే పనిచేసేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు మరి దీర్ఘకాలం పాటు వాడుకోవచ్చు అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు ఒక్క కప్పు పాలండి ఎన్ని ఆరోగ్యం కలిగించే ప్రయోజనాలు ఉన్నాయంటే నువ్వులు ఇంకా సొంటి ఈ రెండింటిని మిక్స్ చేసుకుంటే ఒక దివ్య ఔషధం అయితే తయారవుతుంది మోకాళ్ళ నువ్వులకు పనిచేస్తున్నాయి అలాగే మహిళల్లో ఈస్ట్రోజెన్ తక్కువగా ఉండడం వల్ల వచ్చే సమస్యల్ని కూడా దూరం చేస్తుంది మరి ఇంకెందుకు ఆలస్యం జస్ట్ ఒక్క రెండు ఇంగ్రీడియంట్స్ పాలు ఎలానూ ఉంటాయి కాబట్టి రెండు ఒక్కసారి ట్రై చేయండి ఒక వన్ మంత్ పాటు మనం యూస్ చేస్తే కనుక మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి అండ్ ఇంకా ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాల కోసం మీరు వీడియోస్ చేయాలని అనుకుంటున్నారు కామెంట్స్ రూపంలో తెలియజేయండి తప్పకుండా మీ సమస్య సై వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను